అంటారు. అతను పంచాయతీ అప్రూవల్ వద్దనుకున్న వాడు పంచాయతీ ఎన్ఓసి ఇవ్వండి, అప్రూవల్ ఇవ్వండి అని చెప్పి ఎందుకు అతను పెట్టుకుంటాడు? అతను పెట్టిన అప్లికేషనే, అతనికి అవసరం లేదంటాడు కదా. నాకు state government central government support ఉంది, నాకు పంచాయతీ అవసరం లేదన్నవాడు ఈ పంచాయతీకి ఎన్ఓసికి అప్రూవల్కి పెట్టుకున్నాడు ఆయన. పెట్టుకుంటే అతను మేము చూస్తాం, మేము పైకి రాస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చారు. డేట్ వచ్చి అతను పెట్టుకున్నది
2023
23/9/2024. అంటే ఎప్పుడైతే పెట్టుకుంటే వాడికి ఇచ్చారా? ఇవ్వలేదు. అతను రిప్లై ఎప్పుడు ఇచ్చాడు? ఇది 1/10/2024 అతను లెటర్ ఇచ్చాడు.
1వ తారీఖు 10/2024. రీసెంట్గా
ఈ కంపెనీ వచ్చి
ఈ ఫ్యాక్టరీ మీద చర్యలు తీసుకోమని ఇతను పైకి రాశాడు.
పై అధికారులు.
పై అధికారులందరూ దీని మీద చర్యలు తీసుకోమని రాశారు. ఇది పంచాయతీ సెక్రటరీ చర్యలు తీసుకోలేదు. ఇది ఎవరి ఒత్తిడో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఇంత ఇదిగా చర్యలు తీసుకోమని పై ఆ కలెక్టర్ నుంచి కూడా ఇలా కలెక్టర్ రాశారు, ఎంఆర్ఓ రాశారు, ఎంఆర్ఓ నుంచి కలెక్టర్కి వెళ్ళింది. కలెక్టర్ దీని మీద ఇది రాస్తూ ఆల్రెడీ దీని మీద స్టే ఉంది, కోర్టులో నడుస్తుంది అని చెప్పి కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి కోర్టు పెండింగ్ ఉన్న లెటర్ ఇది.
పెండింగ్ ఉంది, కోర్టు పెండింగ్ ఉంది.
ఆల్రెడీ కోర్టులో పెండింగ్ ఉంది. మరి అన్నీ కూడా వస్తాసు పలికేస్తా ఉన్నారు. ఎవరు? ఎమ్మెల్యే గారు ఇక్కడ రాధాకృష్ణ గారు ఆల్రెడీ మాలో కోర్టు కూడా స్టే ఎత్తుకుపోయిందని చెప్పి ఆయన ఏం చెప్పేస్తున్నాడు. మరి మన 2014 నుంచి మన నా టైంలోనే పర్మిషన్లన్నీ కూడా వచ్చినాయని చెప్తున్నాడు. ఏ టైంలో వచ్చినాయంటే నా టైంలో వచ్చింది. ఆయన ఏం చెప్తున్నాడు చూడండి ఒకసారి చెప్పండి.
ఈ కంపెనీ వచ్చి 2014కి ఎస్టాబ్లిష్ అయింది. 2014 నుంచి 2019కి మొత్తం డాక్యుమెంట్స్ క్లియర్ అయింది. 2019 నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది
2014 నుంచి నాకు మొత్తం పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి. 2014 నుంచి 2019 వరకు నాకు పర్మిషన్. ఎవరు అప్పుడు ఉన్నది?
తెలుగుదేశం
తెలుగుదేశం టైంలో మొత్తం పర్మిషన్ వచ్చినాయని అతను చెప్తున్నాడు. అలాగే పొల్యూషన్ మీటింగ్ వచ్చేటప్పటికి ఇదిగో చూసారా, 2000 ఏ డేట్ ఇది?
29/17.
38.
29/7 మూడు మీటింగ్లు, పొల్యూషన్ మీటింగ్ తెలుగుదేశం టైంలో వరుస వరుసగా ఇచ్చేసారు.
2016 సంవత్సరం.
2018లో అంటే అన్ని పర్మిషన్లు వచ్చాక ఫైనల్ పర్మిషన్ ఇది రావాలి. 3 మీటింగ్లు పెట్టేస్తే వాళ్ళకి నీకు ఇంత ఇంకో షెడ్ ఉండాలి, నీకు ఇంత గ్రీన్ ల్యాండ్ ఉండాలంటే అవన్నీ లీజుకే, అది సొంతం ఒకటి లేదు. ఈ ల్యాండ్స్ అన్నీ కూడా గోడౌన్స్ లీజుకు తీసుకున్నాడు. అక్కడ ఉన్న పక్కన పొలం కూడా తీసుకున్నాడు. ఎంచేతన 3 సార్లు వరుస మీటింగ్ పెట్టేసి వెంటనే ఆయనకి ఇచ్చేలా చేసేసారు. ఇది ఎప్పుడు వచ్చింది? ఇది పొల్యూషన్ 2018లో. మరి ఆ ఎమ్మెల్యే రాధాకృష్ణ మరి అసలు నోరా తాటిపట్ట, ఒళ్ళంతా అబద్ధాలే, పొట్టంతా అబద్ధాలే. డబ్బేనా నీకు ఇంక ముఖ్యం? డబ్బుకే కక్కుర్తిపడతావు. నువ్వు ఎంత దొల్లేసావు ఆ రోజున? మా తాతలో ఎన్నో పూర్వకాలం నుంచి మేము ఆవులను మేపిన వాళ్ళు. నువ్వంటే 2 ఆవులు పెట్టుకున్నావు ఇక్కడ, నువ్వు చాలా ఆవులను మేము మెయింటైన్ చేస్తాం, నువ్వు గొప్పవాడు అన్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? పర్మిషన్లో నీ టైంలో వచ్చినాయి, నేను నడవనివ్వలేదు. నేను అధికారులు అందరూ ఆ రోజున మీరు అందరూ ఉన్నారు, ప్రెస్ వారు అందరూ కూడా, ఈ శ్రీనివాస్ గారు ఉన్నారు, అందరినీ కూడా పిలిచి నేను మీటింగ్ పెట్టి ఆ రోజు తాళం వేస్తే ఈ రోజు మళ్ళీ ఓపెన్ అయ్యి ఈ రోజున వాసనతో భరించరాని విధంగా గోవధ జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నావయ్యా నువ్వు? నువ్వు ఒక ఎమ్మెల్యేవైనా, నీ ప్రభుత్వమైనా, నీ పోలీసా, నీ యంత్రాంగం అంతా కూడా ఎక్కడి నుంచో వచ్చిన గోసమితి శ్రీనివాస్ మీద బైండ్ వర్క్ కేసు పెడతారా? ఈ తణుకు ప్రజలందరి మీద పెట్టించాయి, నా మీద కూడా పెట్టించాయి. నీకు డబ్బే ప్రధానం. ఇక్కడ ఆవుల్ని గేదెల్ని వధ చేయటమే నీ కర్తవ్యం. దాని మీదే చేసేయండి మీరు. దాని మీదే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసేసి ఈ సామ్రాజ్యాన్ని ఆ ఉత్తరప్రదేశ్ అతనికి దారతత్వం దాసోహం చేసేసేయండి. పోలీసు సపోర్ట్ వాళ్ళకి, అధికారుల సపోర్టు, టోటల్ సపోర్ట్. ఏంటిది? ఇది తణుకు ప్రజలు ఏమవ్వాలి? మీ గెలిపించినందుకు ఇది బహుమత వాళ్ళకి? ఈ హింస ఈ రకంగా నన్ను మీరు చేసేది? నీ నోరు తెరిస్తే అబద్ధాలు. అంతేలే, ఆవు చేలో మేస్తే దూడను కట్టిన మేస్తుందా? నీ నాయకుడే అబద్ధాలు. ఎలక్షన్లో ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఇప్పుడు చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు. ఇంకా నువ్వు కూడా అంతే. నేను అంతకే అంటాను, వైటి రాజా గారు మంచి వ్యక్తి, మంచి పనుల కోసం ముందుండేవారైనా చాలా గొప్ప మనిషి అని. నేను వైటి రాజా లాంటి వాడిని కాదనేది తెలిసిపోయింది బాబు. నీ నోటితో అన్నావు కదా, నేను వైటి రాజా లాంటి వాడిని కాదు. నీ నిజ స్వరూపం బయటపడింది ఇవాళ.
నువ్వు డబ్బులు మనిషి అని తెలుసు, ప్రజలందరినీ కూడా హింసిస్తున్నావు, ప్రజలను బాధ పెడుతున్నావు. అలో లక్ష్మణ అని ఏడుస్తున్నారు వాళ్ళు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కన్నీటి వద, ఆ కన్నీటి చుక్కలు కాదు, రక్తం చుక్కలు వస్తున్నాయి వాళ్ళతోటి. నీకు మాత్రం డబ్బే ప్రధానం. ఆర్కే ట్యాక్స్ ఎక్కడ చూసినా RK RK tax, RK tax, RK tax. చిన్న పిల్లల్ని కూడా వదలకుండా ఆర్కే ట్యాక్స్. మొన్న ఏదో వరద రావటం ఏంటి, సంపద సృష్టిస్తాను అతను ఎక్కడున్నాడో ఈ రకంగా నా సంపద సృష్టిస్తానంది. చెక్కులు కాదు క్యాషే కావాలని ఆర్కే ట్యాక్స్. నీ ఇష్టం వచ్చినట్టు ట్యాక్స్లు వేస్తున్నావు. ఇవాళ ఫ్యాక్టరీ నడవనివ్వలేదు.
అంతకుముందు 2014 నుంచి 19 వరకు.
2000 నుంచి 14 వరకు.